Back to channel friends. T G EAPCET two thousand twenty five అనగా T S EAMCET two thousand twenty five ముఖ్యంగా ఇంజనీరింగ్ స్ట్రీమ్ వాళ్ళకి సంబంధించినటువంటి ఒక వివరణ అన్నమాట. ఏంటి అంటే ఫ్రెండ్స్, మనకంటూ ఒకటి ఒక లాస్ట్ ర్యాంక్ స్టేట్మెంట్ అనగా కట్ ఆఫ్ యొక్క లాస్ట్ ర్యాంక్ స్టేట్మెంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ తరుణంలో అయితే ప్రతి ఒక్కరికి ఒకటి ఐదు ఉంటుందన్నమాట. ఏంటి, నాకు ఏ బ్రాంచ్లో సీట్ వస్తుంది, నాకు ఇంత ర్యాంక్ వచ్చింది, నాకు వచ్చేసి నాకు వచ్చేసి ఎయిటీ థౌసండ్ వచ్చింది, సిక్స్టీ థౌసండ్ వచ్చింది, వన్ ల్యాక్ వచ్చింది, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వచ్చింది, మాకు ఇప్పుడు మా యొక్క ర్యాంక్కి ఏ బ్రాంచ్లో వస్తుంది, లేదు పర్టికులర్ బ్రాంచ్ అయినటువంటి సిఎస్సి బ్రాంచ్లో మాకు కావాలి, లేదు మాకు వచ్చేసి మాకు మెకానికల్లో కావాలి, లేదు మాకు వేరే ఏదైనా ఒక బ్రాంచ్లో మాకు సీట్ కావాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళకి ఒక మీ మీరైతే పక్కాగా ఈ యొక్క అనాలిసిస్ చేస్తే కనుక డెఫినెట్గా మీకు ఏ కాలేజీలో సీట్ వస్తుందో మీరే ఇప్పుడు చేతి వేళ్ళ పైన తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా ఏంటి అని చెప్పేసి మనం ఇప్పుడు చూద్దాం. ఇంకా అంతకంటే ముందు ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అండ్ వీడియో అయితే బిగిన్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి వెబ్సైట్ ఉంది కదా, ఈ వెబ్సైట్ లింక్ ఎలా కనిపిస్తుందో అలానే క్లిక్ చేస్తే మీరు ఈ యొక్క ఈ యొక్క వెబ్సైట్లోకి అయితే లాగిన్ అయితే అవుతారనమాట. లేదు అనేసి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళేస్తే మీకైతే ఈ యొక్క ఈ యొక్క వెబ్సైట్ అయితే లాగిన్ అయిపోతుంది అనమాట. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ మీరు ఇంజనీరింగ్ స్ట్రీమ్ వాళ్ళు అయితే ఇప్పుడు ఇంజనీరింగ్ స్ట్రీమ్ వాళ్ళు చెక్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడ ఫస్ట్ లింక్ ఉంది కదా వన్ అని చెప్పేసి, so last rank statement first phase అని చెప్పేసి ఇది, అండ్ సెకండ్ ఫేజ్ అండ్ ఇది థర్డ్. ఫస్ట్ త్రీ వచ్చేసి ఇంజనీరింగ్ స్ట్రీమ్ వాళ్ళకి అండ్ లాస్ట్ ఫోర్ ఫైవ్ వచ్చేసి బైపీసీ స్ట్రీమ్ వాళ్ళకి అనమాట. మీకు కావాల్సిన స్ట్రీమ్ ఏదో అండ్ కావాల్సిన ఫేజ్ ఏదో, సో ఆ యొక్క ఫేజ్ అయితే చూస్ చేసుకొని చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, నేను ఇలా క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇలాగైతే డౌన్లోడ్ అయితే అవుతుంది అనమాట. డౌన్లోడ్ అయిన తర్వాత వెంటనే ఇలా అయితే ఓపెన్ అయిపోతుంది ఫ్రెండ్స్. నేను క్లియర్ కట్గా చెప్తాను మీకు ఉన్నది ఉన్నట్టు ఎలా ప్రిడిక్ట్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. బట్ దీనికైతే ల్యాప్టాప్ అయితే అవసరం అవుతుంది, ఫోన్లో అయితే చేసుకోలేరు. ఇక్కడ ఎనబుల్ ఎడిటింగ్ అని చెప్పేసి ఉంది కదా, కొన్ని ఫోన్లకు రాదు, కొన్ని ల్యాప్టాప్స్కి రాదు. మీరైతే డైరెక్ట్గా ఎనబుల్ ఎడిటింగ్ అని చెప్పేసి వస్తే ఈ యొక్క కాలం అయితే వస్తుంది అనమాట. ఇలా ఎడిట్ చేసుకోనికి అన్ని టూల్స్ అయితే కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు T G EAPCET two thousand twenty five sorry two thousand twenty four last rank statement first phase అని చెప్పేసి మనకి కట్ ఆఫ్ అని చెప్పేసి అన్నారు అనమాట. లాస్ట్ ర్యాంక్ స్టేట్మెంట్ అని చెప్పేసి అంటారు, కట్ ఆఫ్ అని చెప్పేసి ఎక్కడా ఉండదు. కట్ ఆఫ్ అని చెప్పేసి అది ఉండదన్నమాట. లాస్ట్ ర్యాంక్ స్టేట్మెంట్ అని చెప్పేసి అది మనం కట్ ఆఫ్ కింద పరిగణించుకోవాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చి చూసుకున్నట్టయితే మీకైతే ఇక్కడ ఇన్స్టిట్యూట్ యొక్క కోడ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టిట్యూట్ యొక్క నేమ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇన్స్టిట్యూట్ యొక్క ప్లేస్ అయితే మీకైతే కనిపిస్తూ ఉంటుంది, ఒకసారి చూసుకోండి. ఆ తర్వాత డిస్ట్రిక్ట్, ఆ యొక్క ఇన్స్టిట్యూట్ ఏ డిస్ట్రిక్ట్లో ఉంది, అది కో ఎడ్యుకేషన్ కాదా, కాలేజ్ టైప్ ప్రైవేటా గవర్నమెంటా, ఏ ఇయర్లో ఎస్టాబ్లిష్ చేశారు. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్రాంచ్ కోడ్ అయితే వస్తుంది. బ్రాంచ్ కోడ్ అనేది చాలా ఇంపార్టెంట్, మీరు చెక్ చేసుకోండి ఎలా చూసుకోవాలి ఏంటి అని చెప్పేసి. అలాగే branch name, in case branch code తెలియకపోతే బ్రాంచ్ నేమ్ అనేది కూడా ఇక్కడ ఇచ్చాడు ఇచ్చారు చూసుకోండి. అండ్ ఇక్కడ కేటగిరీ వారీగా రిజర్వేషన్ కేటగిరీ అయితే వర్తిస్తుంది, ఇక్కడ మీరు అయితే చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని కేటగిరీస్కి సంబంధించినటువంటి వివరాలు అయితే ఉంటుంది. ఇక్కడ నేను కేటగిరీని హైలైట్ చేస్తున్నాను ఈ యొక్క కలర్తో. ఓకేనా? ఇప్పుడు ఇదంతా కేటగిరీ వారికి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం ఏం చేద్దామంటే నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి అన్న మాకు వచ్చేసి మాకు వచ్చేసి ఒక ఫార్టీ థౌసండ్ వచ్చింది, లేదంటే ఫార్టీ ఫైవ్ థౌసండ్ వచ్చింది, మాకు సిఎస్సి బ్రాంచ్లో కావాలి. చాలా మందికి ఉన్నటువంటి కోరిక ఇదే కాబట్టి సిఎస్సి బ్రాంచ్లో కావాలి. ఇప్పుడు మేము ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి మీరు అనుకుంటే కనుక ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మనకి మీరు ఫస్ట్ మీ యొక్క కేటగిరీ మీ యొక్క కేటగిరీ అనేది చూస్ చేసుకోండి. ఫస్ట్ బీసీడి బాయ్స్ అయి ఉన్నారనుకోండి, మిగతా కాలమ్స్ ఉన్నాయి కదా, ఇవైతే డిలీట్ చేసిద్దాం. ఈడబ్ల్యూఎస్ గర్ల్స్, ఈడబ్ల్యూఎస్ అనేసి ఉంది కదా, ఇక్కడ వచ్చేసి మీరు క్లిక్ చేశారు అనుకోండి, మనకి ఇక్కడ డిలీట్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ కింద ఇలా క్లిక్ చేయాలన్నమాట. లెఫ్ట్ క్లిక్ ఒక్కసారి ఇచ్చేసి ఇక్కడ డిలీట్ అని చెప్పేసి ఉంది కదా, ఇలా sorry wait a moment wait a moment ఇలా కాదు. ఈ ఎక్సెల్ షీట్లో ఎలా ఉంటుందంటే డైరెక్ట్గా ఏదైతే మనకి మనకి కావాల్సిన కాలం ఉందో ఇక్కడ కనిపిస్తుంది కదా, దాని యొక్క కాలమ్స్ యొక్క స్టేట్మెంట్ పైన కనిపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్సెల్ షీట్లో డైరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మనకి ఏది కావాలి, ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ జనరల్ అని చెప్పేసి ఉంది అనుకోండి, లేదు ఇక్కడ ఇందాక ఉంది. సో దీనిపైన క్లిక్ చేసి డైరెక్ట్ ఇక్కడ డిలీట్ అని చెప్పేసి ఉంది, ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ జనరల్ అని చెప్పేసి ఉంది, ఇక్కడ డిలీట్ అని చెప్పేసి కనిపిస్తూ ఉండేది. ఇది పైన జెడ్ అనే దానిపైన లేదా వై అనే దానిపైన మనకు కావాల్సిన దానిపైన క్లిక్ చేసి ఇక్కడ డిలీట్ అని చెప్పగానే డిలీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎస్టీ గర్ల్స్ డిలీట్ అయిపోయింది, ఎస్టీ బాయ్స్ డిలీట్ అయిపోయింది, S C girls delete and S C boys delete అనమాట. ఈ విధంగా మనమైతే మనకి కావాల్సిన దా దగ్గరకు వచ్చేంత వరకు వేరేవన్నీ డిలీట్ చేసుకోవాలి. ఇక్కడ బీసీడీ బాయ్స్ అండ్ గర్ల్స్ అనేది ఉంచేస్తున్నాను నేను, మిగతావన్నీ డిలీట్ చేసేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇలా బీసీసీ అని చెప్పేసి ఉంది, బీసీబీ, ఇలా మనకు కావాల్సింది అయితే ఉంచేసుకొని మిగతా అయితే డిలీట్ చేయాలన్నమాట. సో నేను చెప్పిన విధంగా చేసేయండి, ఈజీగా అయితే అవుతుంది మీకు. మీరైతే ఏ యొక్క కేటగిరీ వాళ్ళు ఆ యొక్క కేటగిరీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే క్లియర్ కట్గా మనం అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ ట్యూషన్ ఫీజు కూడా మనకి అవసరం లేదు, ఎందుకంటే ఈ ఇయర్ అయితే ట్యూషన్ ఫీజు పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు మీకు కూడా తెలుసు, గవర్నమెంట్కి అయితే కాలేజ్ అయితే ప్రతిపాదనలు అయితే పంపిస్తున్నాయి ప్రపోజల్స్, బట్ అవి తిరస్కరణకు గురవుతున్నాయి. లాస్ట్కి అయితే ఇలాగ పెరుగుతాయి అన్నమాట. ఓకేనా? ఇక్కడ మనకి ప్లేస్ కూడా అవసరం లేదు, ఇక్కడైతే ప్లేస్ కూడా డిలీట్ చేసేస్తున్నాను. ఓకేనా? ఇక్కడ హైదరాబాద్లోనే మనకు కావాలి కాబట్టి హైదరాబాద్లోనే ఉంటుంది కాబట్టి మనకు తెలుసు, అన్ని కో ఎడ్యుకేషన్ కాబట్టి ఆల్మోస్ట్ ఒక నారాయణమ్మ ఉంది, సిబిఐటి ఉమెన్స్ది, అవి అవి ఓన్లీ రెండు ఉమెన్స్ కాలేజ్ కాబట్టి అవి తప్పించి మిగతా అన్ని డిలీట్ చేసేస్తున్నాను. ఇక్కడ ఇయర్ ఆఫ్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా మనకు అవసరం లేదు. అండ్ ఇక్కడ branch code, branch and next institute యొక్క కోడ్, బ్రాంచ్ ఇన్స్టిట్యూట్ యొక్క name, branch code, branch name and మనకు కావాల్సినటువంటి వివరాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అండ్ జేఎన్టీ ఇది అఫిలియేటెడ్ కూడా మనకు అవసరం లేదు, ఇది ఇది కూడా డిలీట్ చేసేస్తున్నాను. ఇక్కడ బీసీడీ బాయ్సా గర్ల్సా ఏదో ఒకటి ఏం చేసుకోండి. ఓకేనా? గర్ల్స్కి వచ్చేసి థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి సో ఇది కూడా డిలీట్ చేసేద్దాం, మనకు కావాల్సింది బాయ్స్కి ఏం చేసుకుందాం. ఓకేనా? సో ఇలా డిలీట్ అయితే అయిపోయింది అనమాట ఫ్రెండ్స్. ఇక డిలీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడైతే మనకి ఇలాగైతే ఉంటుందన్నమాట. మిగతా ఏముండదు, అంత టెన్షన్ అయితే ఏముండదు ఇంత పెద్ద ఎక్సెల్ షీట్లో. సో మనకు కావాల్సినటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ యొక్క కేటగిరీ తీసేసుకుంటే సారీ ఆ యొక్క కేటగిరీ తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి కావాల్సింది ఏంటి అని చెప్పేసి మీకు డౌట్ అవుతుంది కదా, అదైతే ఇప్పుడు క్లియర్ కట్గా చేసేసుకుందాం. ఇప్పుడు అన్న ఇంత ఫ్రీగా చేసి ఫ్రీగా చేసేసేసినాం మొత్తం. నెక్స్ట్ ఉన్న కాలేజెస్ మొత్తంగా ఎన్ని ఉన్నాయి colleges, so one fifty plus అయితే ఉన్నాయి కదా వన్ సెవెంటీ వరకు. ఆ కాలేజ్ అన్నింటిలోంచి మనకు కావాల్సినటువంటి సిఎస్సి బ్రాంచ్ ఏదైతే ఉందో సో దీని యొక్క కట్ ఆఫ్ చూద్దామని చెప్పేసి మీకు డౌట్ అయితే ఉంది కదా, సో ఇప్పుడైతే చెప్తాను మీకు అది ఫ్రెండ్స్. ఇంకా దాని కొరకు వచ్చేసి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మనకి కావాల్సింది ఏంటి, బీసీడీ కాలం కదా, బీసీడీ బాయ్స్ అనే అనేసి ఇక్కడ ఉంది కదా, ఈ అనే కాలం ఇక్కడ కనిపిస్తుంది, మీరు క్లియర్గా చూసుకోండి. సో వెయిట్ మూమెంట్, జూమ్ కూడా చేస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి ఏది ఇక్కడ కావాలి, ఇక్కడ ఇక్కడ ఈ అని చెప్పేసి ఉంది కదా, దీనిపై క్లిక్ చేయండి. లెఫ్ట్ క్లిక్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఇక్కడైతే మీరు ఇక్కడ మౌస్ అయితే నేను పెడుతున్నాను చూసుకోండి. ఇక్కడ మనకి ఇక్కడ సోర్ట్ అండ్ ఫిల్టర్ అని చెప్పేసి ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ సోర్ట్ అండ్ ఫిల్టర్ అని చెప్పేసి, సో దీనిపైన అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఫిల్టర్ అని చెప్పేసి ఇక్కడ వస్తుంది అనమాట. ఫిల్టర్ సింబల్ కనిపిస్తూ ఉంటుంది. ఫిల్టర్ అని చెప్పేసి దానిపైన క్లిక్ చేయవచ్చు. క్లిక్ చేసిన వెంటనే మనకి మళ్ళీ ఒకసారి ఇలా రాకపోతే మళ్ళీ క్లిక్ చేయండి, అప్పుడప్పుడు రాదనమాట. వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఒక బాక్స్ అయితే కనిపిస్తూ ఉంటుంది, మీరు చూసుకోండి. ఒక చిన్న బాక్స్ టైప్ అయితే కనిపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకోండి ఒకసారి, నేను మళ్ళీ మీకు క్లియర్ కట్గా చూపిస్తున్నాను. ఇక్కడ ఈ యొక్క బాక్స్ అనేది కనిపిస్తుంది, కాలం ఈ అని చెప్పేసి. సో ఈ యొక్క బాక్స్ పైన ఒకసారి అయితే మీరైతే లెఫ్ట్ క్లిక్ అయితే ఇవ్వండి. లెఫ్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ అని చెప్పేసి ఒక ఇక్కడ నెంబర్ ఫిల్టర్ అని చెప్పేసి ఉంది కదా, సో ఇక్కడ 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 నెంబర్ ఫిల్టర్ అనే దానిపైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ గ్రేటర్ దెన్ గ్రేటర్ దెన్ అని చెప్పేసి ఇలా వస్తుంది అనమాట. ఇలా వస్తుంది, ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఇక్కడ ఇక్కడ సారీ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి నెంబర్ ఫిల్టర్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి ఏంటి అంటే ఇక equals does not equals greater than greater than or equal to అని చెప్పేసి ఇలా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కింద లెస్ దెన్ అనేసి కనిపిస్తూ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి less than or equal to అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది. మనకు వచ్చేసి less than or equal to అనేసి పెట్టుకోండి. లేదంటే మీకు వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అనుకోండి, ఫార్టీ ఫైవ్ థౌసండ్ బిలోనే రావాలి. లేదు ఫార్టీ ఫైవ్ థౌసండ్ బిలో ఉన్ని ఫార్టీ ఫైవ్ థౌసండ్ వరకు ఉన్నటువంటి ర్యాంక్స్ ర్యాంక్స్కి ఏ ఏ కాలేజ్ వచ్చేసినాయో అలా చూసుకోవాలంటే ఈక్వల్ టు అని చెప్పేసి మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇలా అయితే ఆటో ఫిల్టర్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా ఓకేనా ఇక్కడ మీ యొక్క రేంజ్ అయితే వేసేయండి. మీకు ఎంత కావాలి, ఫార్టీ ఫైవ్ థౌసండ్ బిలో రావాలి, ఫార్టీ ఫైవ్ థౌసండ్ అని చెప్పేసి ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత ఇక్కడ ఓకే అనే దానిపై క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా ఇదంతా మొత్తం ఫెచ్ అయిపోతుంది. ఎంత అంటే ఆటోమేటిక్గా వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ బిలో అయితే చూపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట.
ఫార్టీ ఫైవ్ థౌసండ్ బిలో అయితే మనకి ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. అంత కాలం మొత్తం మారిపోతుంది. ఓకేనా? ఫార్టీ ఫైవ్ థౌసండ్ బిలో ఉన్న వాళ్ళందరికీ ఆ, ఉంది అంతా మొత్తం ఇలాగైతే కనిపిస్తూ ఉంటుంది. ఏది కన్ ఏది ఏది చూసుకున్నా కానీ మనకైతే ఫిఫ్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ బిల్ ఎబోకి వెళ్ళిపోదు అనమాట. ఫార్టీ ఫైవ్ థౌసండ్ బిలోకి అయితే ఉంటుందన్నమాట. మీరు చూసుకోవచ్చు అన్ని కాలేజ్కి. ఓకేనా? మనకు వచ్చేసి ఇప్పుడు ఆ, ఈ విధంగా అయితే మీరైతే ఫిల్టర్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్గా చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఆ, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మహావీర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాలేజీలో చూసుకున్నట్టయితే సిఎస్సి వచ్చేసి thirty eight thousand three hundred and sixty ఎయిట్కి క్లోజ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏసీ ఇంజనీరింగ్ కాలేజ్ చూసుకున్నట్టయితే సిఎస్డి అంటే computer science and engineering data సైన్స్లో చూసుకున్నట్టయితే forty one thousand five hundred and thirty నైన్కి ఇలా క్లోజ్ అయిపోయింది. లేదు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఫార్టీ ఫోర్ థౌసండ్కి ఇలా చూసుకున్నట్టయితే సివిల్ ఇంజనీరింగ్ చైతన్య భారతి సిబిఐటిలో క్లోజ్ అయిపోయింది. సో అలాగే ఫార్టీ థౌసండ్ అంటే మొత్తంగా ఫార్టీ ఫైవ్ థౌసండ్ మనం పెట్టుకున్నాం కాబట్టి ఆ బిలో అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో లేదు అన్న మేము ఇప్పుడు ఆ, మిగతా చూసుకుందాం అనుకుంటున్నాం. మేము వచ్చేసి మాకు ఎగ్జాంపుల్గా ఒక ఒక- ఒకసారి మేము మాకు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వచ్చింది. సో అది చూసుకోవాలనుకుంటున్నాం, ఏమైనా కాలేజెస్ ఉన్నాయా అని చెప్పేసి అని కూడా సేమ్ అలాగే మళ్ళీ ఇక్కడ ఈ యొక్క ఫిల్టర్ అనే ఆప్షన్ దగ్గరికి వచ్చేసి ఇక్కడ ఫిల్టర్ అనే ఆప్షన్ దగ్గరికి వచ్చేసి నెంబర్ ఫిల్టర్ అనేది సెలెక్ట్ చేసుకొని less than or less than or equal to అనేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ మీ యొక్క రేంజ్ వచ్చేసి ఎంత వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. సో ఈ ఈ విధంగా ఓకేనా. So one lakh fifty thousand వచ్చేసి వేసుకున్నారు మీరు. వేసుకున్న తర్వాత ఓకే అనే దానిపై క్లిక్ చేసి ఆటోమేటిక్గా అయితే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్కి అయితే మారిపోతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా one lakh fifty thousand below అనేసి మనం పెట్టుకున్నాం కాబట్టి బిలోగా వచ్చేస్తుంది. ఓకేనా? సో ఈ యొక్క దాంట్లో మీరైతే ఈ విధంగా ఇక్కడ చూసుకునే వన్ ల్యాక్ అవుతుంది, ఇక్కడ fifty seven thousand, one lakh six thousand, so one lakh fifty one thousand, so one lakh twenty four thousand, one lakh forty one thousand, ఇక్కడ one lakh sixty sorry sixteen thousand అది, ఇక్కడ one lakh sixty seven one lakh six thousand seven hundred, ఇలా ఎయిటీ త్రీ థౌసండ్, ఇలా ఈ విధంగా అయితే మనకైతే రేంజెస్ అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీకు ఏ బ్రాంచ్ కావాలో ఆ యొక్క బ్రాంచ్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇలా సిఎస్సియా, ఈసీయా, ట్రిపుల్ ఈయా, మెకానికల్, సివిలా, సిఎస్సియా, ఈ విధంగా అయితే మీరైతే సిఎస్డియా, సిఎస్ఎమ్మా, సో ఈ విధంగా అయితే మీరైతే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. లేదు అన్న మాకు వచ్చేసి కొన్ని ఇప్పుడు మేము ఆ, అనుకుంటున్నాం మాకు వచ్చేసి ట్వంటీ థౌసండ్ ర్యాంక్ వచ్చింది, ఒక మంచి కాలేజ్ కావాలన్నా అని చెప్పేసి అనుకుంటే సేమ్ అదే విధంగా ఇక్కడికి వచ్చేసి సారీ ఇందాక ఇందాక చూపించినటువంటి విధంగా ఇదైతే మీరైతే ఫిల్టర్ అయితే చేసేసుకోవచ్చు. సో ఇక్కడైతే ఫిల్టర్ అని చెప్పేసి వచ్చింది కదా, నెంబర్ నెంబర్ ఫిల్టర్లోకి వచ్చేసిన తర్వాత లెస్ దెన్ అని చెప్పేసి ఆ, ఇక్కడ మీ యొక్క రేంజ్ పెట్టుకున్న తర్వాత ఎంత ట్వంటీ థౌసండ్ కాబట్టి ట్వంటీ థౌసండే వేసేసుకుంటున్నాం. ట్వంటీ థౌసండ్ రేంజ్ వేసుకున్న తర్వాత ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఇప్పుడు బ్రాంచ్ కావాలన్నమాట. మనకి బ్రాంచెస్ వైజ్గా చూసుకున్నట్టయితే మనకి ట్వంటీ థౌసండ్ బిలో అయితే ఇక్కడ పెట్టేసినాం. ట్వంటీ థౌసండ్ బిలో ఉన్నటువంటి దాంట్లో సిఎస్సి బ్రాంచ్ ఏ కాలేజ్లో వస్తుంది ఏంటి అని చెప్పేసి మనం చూద్దాం అనమాట. ఓకేనా? ఇక్కడ సిఎస్సి అని చెప్పేసి ఉంది కదా, దీనిపై క్లిక్ చేసి ఇక్కడ మనకి ఇక్కడ హైలైట్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ హైలైట్ అనే దాంట్లో మీరు ఒక కలర్ అయితే చూస్ చేసుకోండి. మనకి సిఎస్సి అనేది హైలైట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? సిఎస్సివి అయితే ఇక్కడ ఇలాగైతే హైలైట్ అయితే అయిపోతాయి అనమాట. మనకి ఈజీగా ఉంటుంది ఇలా ఎక్కడ ఉంటుంది, ఏ కాలేజ్లో వచ్చింది సిఎస్సి అని చెప్పేసి మనకైతే ఇలా తెలుస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ బివి రాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో వచ్చేసి ఈ యొక్క కోర్సులో వచ్చేసి ఇక్కడ ten thousand eight hundred sixty ఫోర్కి అయితే క్లోజ్ అయిపోయింది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే సిబిఐటీలో వచ్చేసి two thousand seven hundred and sixty ఫోర్కి క్లోజ్ అయిపోయింది. అదే అదేవిధంగా సివిఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో చూసుకున్నట్టయితే eight thousand five hundred six sixty ఎయిట్కి క్లోజ్ అయిపోయింది. అదేవిధంగా అనురాగ్ యూనివర్సిటీలో చూసుకున్నట్టయితే ఇక్కడ కంప్యూటర్ సైన్స్కి సిక్స్ ఇక్కడ వచ్చేసి sixteen thousand one hundred and thirty. మనం పెట్టుకున్న రేంజ్ వచ్చేసి థర్టీ ట్వంటీ థౌసండ్ బిలో పెట్టుకున్నాం కాబట్టి ఈ విధంగా అయితే మీకు అన్ని బ్రాంచెస్కి సంబంధించిన వివరాలు అయితే వస్తూ ఉంటాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఇక్కడ హైలైట్ చేయొచ్చు. లేదు అనేసి అనుకుంటే ఇక్కడ మీరు ఈ యొక్క ఈ యొక్క దానికి వచ్చేసి సో మీరు టెక్స్ట్ టెక్స్ట్ కూడా ఇట్లా హైలైట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే మీరు చేసుకుంటే ఏమవుతుందంటే మీకు ఒక అనాలిసిస్ వస్తుంది. మాకు ఇంత ఈ మాది ఈ యొక్క కేటగిరీ, సారీ ఇక్కడ చూపిస్తున్నాను. So wait a moment. So ఈ విధంగా మనకు ఉంటే కనుక ఇట్లా మనం మనకు కావాల్సిన బ్రాంచ్ ఏదైతే ఉందో, సో సారీ మాకు మనకు కావాల్సినటువంటి కేటగిరీ ఏదైతే ఉంటుందో సో ఆ యొక్క కేటగిరీలో ఉన్నటువంటి కాలేజ్ అయితే ఈ విధంగా అయితే మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈజీగా అయితే అవుతుంది ఇలా. సో ఈ విధంగా మనకి ఏ బ్రాంచ్లో కావాలో, సో ఇక్కడ మన బ్రాంచ్ వచ్చేసి చూసుకున్నట్టయితే ఈ విధంగా ఈ యొక్క బ్రాంచెస్ ఉన్నాయి కదా. సో ఈ యొక్క ఏ బ్రాంచ్లో కావాలో సో మీరైతే ఇలా ఫిల్టర్ అవుట్ చేసుకొని మీకు కేటగిరీ వారిగా మీకు వచ్చిన ర్యాంక్ని బట్టేసి మీకు ఏ కాలేజ్లో వస్తుంది ఏంటి అని చెప్పేసి ముందుగానే మనమైతే ఈ విధంగా అనాలిసిస్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా ఈ దీంట్లో వచ్చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటాయి. ఇది చాలా ఈజీ మెథడ్ అనమాట చాలా మెంబర్స్కి. బట్ దీనికి అంటూ ఒక ల్యాప్టాప్ లేదా సిస్టమ్ అయితే వర్క్ అవుతుంది. ప్రతి ఒక్కరి దగ్గర ఎలాగో మీరు ఇంజనీరింగ్ చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటారు కాబట్టి మీ దగ్గర అయితే డెఫినెట్గా ఉంటుంది. సో లేకపోయినా కానీ మీ బ్రదర్తో మీ ఫ్రెండ్తో ఎవరిదాన్ని తీసుకొని అయితే ఒకసారి అయితే ఇలా అయితే మీరైతే చెక్ చేసుకుని చెక్ చేసుకోండి. మీకంటూ ఒక అనాలిసిస్ అనాలిసిస్లోకి అయితే మీకు మీరైతే వస్తారనమాట. మీకు ఒక కాలేజ్ వస్తుంది, ఈ యొక్క కాలేజ్ మంచిదా చెడ్డదా అని చెప్పేసి దాని గురించి మనం క్లియర్ కట్గా డేటా అయితే తెలుసుకోవచ్చు అనమాట. దీని కొరకు మీరు ఒక పేపర్ పెన్ తీసుకొని మీకు ఏదైతే బ్రాంచ్ అయితే ఉందో ఆ యొక్క బ్రాంచ్తో ఎంత ర్యాంక్తో క్లోజ్ అయిపోయింది ఆ కాలేజ్ అని చెప్పేసి మీరైతే ఇలాగైతే నెంబర్ కాలం చేసుకొని మీరైతే ఒక ఒక పెన్ పేపర్ తీసుకొని ఒక పేపర్ పైన మీరైతే నోట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత మనకి అయితే ఫ్యూచర్లో అయితే యూజ్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అయితే మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తుంది అనిపించింది అని అయితే నేనైతే అనుకుంటున్నాను. మీకు కూడా అలా అనిపిస్తే ప్లీజ్ షేర్ అయితే చేయండి మీ ఫ్రెండ్స్కి అండ్ లైక్ అయితే చేయండి. తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friend, thank you for watching this.